గౌతమ్ కావ్య దగ్గరకు వచ్చి, కావ్య ఈ ఫైల్ చెక్ చేసి నాకు మెయిల్ చేయి. కావ్య సరే సార్ అంటుంది. గౌతమ్ ఓకే అని వెళ్ళిపోతాడు. కావ్య వెళ్తున్న గౌతమ్ని చూసి, గౌతమ్ సార్ చాలా బాగుంటారు కదా? జ్యోతి అవును, కానీ ఏం లాభం? కావ్య ఎందుకలా అంటున్నావు? జ్యోతి మరెప్పుడూ వర్క్ వర్క్ అంటూ ఉంటారు. ఎప్పుడైనా అమ్మాయిలతో మాట్లాడటం చూసావా? స్నేహ మేడం నిధి మేడంతో తప్ప ఎవ్వరితోనూ మాట్లాడడు. కావ్య అవును, మాట్లాడదామని ట్రై చేసినా సరిగ్గా మాట్లాడరు. జ్యోతి ఎప్పుడూ స్నేహ మేడం చుట్టూతే తిరుగుతారు, తను తప్ప మిగతా వాళ్ళు అమ్మాయిలలాగా కనిపించరేమో అంటుంది. కావ్య నేను కానీ మేడం ప్లేస్లో ఉండి ఉంటే ఈ పాటికి ప్రపోజ్ చేసేసి ఉండేదాన్ని అంటుంది. జ్యోతి ప్రపోజ్ తర్వాత ముందు వర్క్ చూద్దాం అంటుంది. స్నేహ వీళ్ళ మాటలు విని గౌతమ్కి ఈ మధ్య లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది అనుకుంటుంది. గౌతమ్ వర్క్ చేసుకుంటుంటే కావ్య వచ్చి మే కమిన్ సార్ అంటుంది. గౌతమ్ కమిన్ అంటాడు. కావ్య ల్యాప్టాప్ చూపిస్తూ సార్ ఇది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తారా అంటుంది. గౌతమ్ సరే అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. కావ్య కావాలనే గౌతమ్కి దగ్గరగా జరిగి గౌతమ్ చెప్పేది వినకుండా గౌతమ్నే చూస్తూ ఉంటుంది. గౌతమ్ కోసం వచ్చిన స్నేహ కావ్య చేస్తున్న పని చూసి కోపంగా కావ్య ముందుకు వచ్చి ఏం చేస్తున్నావు ఇక్కడ అంటుంది. కావ్య డౌట్ వస్తే సార్ని అడుగుతున్నా మేడం అంటుంది. స్నేహ డౌట్స్ వస్తే నిధిని అడగమన్నా కదా. కావ్య నిధి మేడం వర్క్లో ఉన్నారు. స్నేహ ఇప్పుడు ఖాళీగానే ఉంది వెళ్ళు. గౌతమ్ పర్లేదులే స్నేహ, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానులే అంటాడు. కావ్య చిన్నగా నవ్వి అక్కడే ఉంటుంది. స్నేహ చెప్పా కదా నిధి దగ్గరకు వెళ్ళమని అంటుంది కొంచెం కోపంగా. కావ్య ఓకే మేడం అని వెళ్ళిపోతుంది. స్నేహ గౌతమ్ వంక కోపంగా చూస్తుంటే గౌతమ్ ఏమైంది స్నేహ అంటాడు. స్నేహ కావ్య నీ దగ్గర ఎందుకు వచ్చిందో తెలుసా? గౌతమ్ తెలుసు, డౌట్స్ అడగటానికి వచ్చింది. స్నేహ అది నిన్ను డౌట్స్ అడగటానికి రాలేదు, సైట్ కొట్టుకుందామని వచ్చింది అంటుంది. గౌతమ్ వాట్? స్నేహ ఇంత అమాయకంగా ఎలా ఉన్నావు గౌతమ్? ఎప్పుడు ఆ ల్యాప్టాప్లో చూడటం కాదు, అప్పుడప్పుడు పక్కన వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా చూడు.
గౌతమ్ సరే. స్నేహ ఎవరైనా అమ్మాయిలు డౌట్స్ కోసం వస్తే నా దగ్గరకు పంపించు, ముఖ్యంగా కావ్య. గౌతమ్ సరే. స్నేహ వెళ్ళిపోతుంటే గౌతమ్ స్నేహ అని పిలుస్తాడు. స్నేహ ఏంటి? గౌతమ్ తను నాకు సైట్ కొట్టుకుంటే నీకెందుకు అంత కోపం వచ్చింది అంటాడు వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. స్నేహ నాకు కాక ఇంకెవరికి వస్తుంది కోపం? గౌతమ్ అదే ఎందుకు అంటాడు. స్నేహ ఎందుకంటే తను నా టీం మెంబర్, తను నిన్ను చూస్తూ కూర్చుంటే వర్క్ ఎవరు చేస్తారు? వర్క్ చేయకపోతే బాస్ నన్నంటాడు. గౌతమ్ నిజంగా అందుకేనా? స్నేహ అందుకే అని వెళ్ళిపోతూ ఎవరైనా అబ్బాయిలు అమ్మాయిలకి కాపలాగా ఉంటారు, నాకేంతో రివర్స్లో జరుగుతుంది అనుకుంటుంది. గౌతమ్ ఇంత జలసీ ఏంటి బంగారం నీకు? అయినా నువ్వు నా విషయంలో జలసీ ఫీల్ అవుతుంటే చాలా బాగుంది, ఇంకా ఇంకా నచ్చేస్తున్నావు తెలుసా అని నవ్వుకుంటాడు. సిద్ధు వాళ్ళ ఆఫీస్లో మధు డల్గా ఉండటం చూసి రమ్య ఏంటే అలా ఉన్నావు? మధు సార్ 2 డేస్ నుండి ఆఫీస్కి రావట్లేదు. రమ్య అయితే? మధు నా వల్లే, నేనే అనవసరంగా సార్ని బాధ పెట్టాను అంటుంది. రమ్య మరి తన వల్ల నువ్వు బాధపడినప్పుడు ఎక్కువగా ఆలోచించకు అంటుంది. మధు అయినా సిద్ధు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. అంతలోకి సిద్ధు వస్తాడు. కానీ మధు వంక చూడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. మధు సిద్ధు క్యాబిన్లోకి వెళ్ళి గుడ్ మార్నింగ్ సార్. సిద్ధు ఏంటి? మధు ఫైల్ మీద మీ సిగ్నేచర్ కావాలి. సిద్ధు అక్కడ పెట్టి వెళ్ళు అంటాడు. మధు 2 డేస్ ఆఫీస్కి రాలేదు, హెల్త్ ఏమన్నా బాగోలేదా? సిద్ధు నాకు ఏమైతే నీకెందుకు? ఎందుకు మధు ఇలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నావు? మధు నేను మీ మీద కన్సర్న్తోనే అడిగాను సార్. సిద్ధు నేను నిన్ను ఒకటి అడగొచ్చా? మధు అడగండి. సిద్ధు నేను తెలియకుండా నిన్నేమన్నా బాధ పెట్టానా? మధు లేదు సార్. సిద్ధు మరెందుకు ఇలా చేస్తున్నావు? మధు ఏం మాట్లాడదు. సిద్ధు ఈ మాటకి మాత్రం సమాధానం ఉండదు. మధు మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే సారీ.
సిద్ధు, ఎందుకు నీ తప్పు లేకుండా సారీ చెప్తున్నావు? మధు ఏం మాట్లాడదు. సిద్ధు, ఎందుకు ఇలా చేస్తున్నావో చెప్పవు, సారీ ఎందుకు చెబుతావో అర్థం కాదు. నీ గురించి ఆలోచించి ఆలోచించి పిచ్చెక్కుతుంది. అయినా మధు ఏం మాట్లాడదు. సిద్ధు ఫైల్స్ మీద సిగ్నేచర్ చేసి నా గురించి నువ్వేమీ ఆలోచించనవసరంలా అంటాడు ఫైల్స్ ఇస్తూ. మధు సైలెంట్గా వెళ్ళిపోతుంది. సిద్ధు వెళ్తున్న మధుని చూస్తూ, ఎందుకు నేను మధు గురించి ఇంత ఆలోచిస్తున్నా, ఎందుకు పదే పదే తనే గుర్తుకొస్తుంది అని తనని తాను ప్రశ్నించుకుంటాడు. గౌతమ్ వాళ్ళ ఆఫీస్లో గౌతమ్ బయటికి వచ్చి, నిధి, కావ్య ఏంటి ఇంకా ఉంది, నేను ఇచ్చిన వర్క్ అయిపోయిందిగా? నిధి, నువ్విచ్చిన వర్క్ అయిపోయింది, కానీ స్నేహ ఇచ్చింది ఇంకా అవ్వలేదు. గౌతమ్, స్నేహ ఇచ్చిన వర్కా, కానీ ఎందుకు? నిధి, ఏమో కానీ చాలా కోపంగా ఉంది ఈరోజు. గౌతమ్ కోపమా అనుకుని పొద్దున జరిగింది గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకుని నాకు తెలుసు. నిధి, ఎందుకు? గౌతమ్ పొద్దున జరిగింది చెబుతాడు. నిధి, నిజంగా వర్క్ గురించే ఇలా చేస్తుందంటావా? నాకు మాత్రం అనిపించట్లా, జలసీ అనిపిస్తుంది. గౌతమ్, ఏమో. నిధి, గౌతమ్ నాకు నీ ఫ్యూచర్ కనిపిస్తుంది, ఏ అమ్మాయిలతో మాట్లాడనివ్వదు అంటుంది నవ్వుతూ. గౌతమ్, పర్లేదు స్నేహ ఉంటే చాలు. నిధి, అంత ఇష్టమా స్నేహ అంటే? గౌతమ్ చాలా అంటాడు నవ్వుతూ. నిధి, ఎందుకంత ఇష్టం? గౌతమ్ ఏం సమాధానం చెప్పకుండా నవ్వుతాడు. నిధి, ఎందుకంటే నవ్వుతావేంటి గౌతమ్? గౌతమ్, నీకు చెప్పినా అర్థం కాదులే అంటాడు. నిధి, దొరకవు నువ్వు అంటుంది నవ్వుతూ. కార్తీక్, నిధి వెళ్దామా? నిధి, హా వస్తున్నా. గౌతమ్ నువ్వు వెళ్ళవా? గౌతమ్, స్నేహ ఉందిగా నువ్వు వెళ్ళు. నిధి, సరే బాయ్. గౌతమ్, బాయ్. గౌతమ్ కావ్య దగ్గరకు వెళ్ళి, చాలా టైం అయ్యింది, ఇంటికి వెళ్ళు. కావ్య, వర్క్ అవ్వకుండా వెళ్తే మేడం తిడతారు సార్. గౌతమ్, మేడంకి నేను చెప్తాలే, నువ్వు వెళ్ళు. కావ్య, thank you sir అని వెళ్ళిపోతుంది. గౌతమ్ స్నేహ కోసం తన క్యాబిన్లో వెయిట్ చేస్తూ ఉంటాడు.
మధు, రమ్య పడుకుని ఉంటారు. మధు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రమ్య, ఈ టైంలో ఎవరే? మధు ఫోన్ తీసుకుని సారేంటి ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు అనుకుంటుంది. రమ్య, ఎవరంటే మాట్లాడవేంటి? మధు సిద్ధు సార్. రమ్య, సిద్ధు సారా ఇప్పుడు ఫోన్ చేస్తున్నారేంటి? మధు ఏమో అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో సార్ అంటుంది. మధు ఫోన్ పెట్టేసి కంగారుగా రమ్య స్కూటీ కీస్ ఎక్కడున్నాయి అంటుంది. రమ్య టేబుల్ పైన ఉన్నాయి. అయినా ఇప్పుడెక్కడికి? మధు వచ్చిన తర్వాత చెప్తా అని కీస్ తీసుకుని బయటకు వెళ్తుంది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.